దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం దేవుని యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుని యొక్క మాట ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనంలో ఇలాగూ రాయబడి ఉంది. ఆయనే ప్రతి వారి యొక్క బాష్పబిందువును తుడిచివేయును. అనగా ఎవరి కన్ కళ్ళ నుండి, ఎవరి జీవితంలో కన్నీరు రాస్తూ కారుస్తూ జీవిస్తున్నారో, వారికి ఉన్న సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి, కష్టాల నుంచి కన్నీరు కారుస్తున్నారో అట్టి వారి యొక్క ప్రతి వారి కన్నీటి నీటి బొట్టులను కూడా ఆయనే తుడుస్తాను అని ఉదయకాల ఉదయకాలం దేవుని యొక్క మాట మనకు తెలియ తెలియజేస్తుంది. పిల్లలు పిల్లల దేవుడు మాత్రమే చేయగలడు. ప్రతి వారి యొక్క కన్నీటిని తుడిచేవాడు ఆయన మాత్రమే చేయగలడు. ఈ లోకంలో మనుషులు మనం కన్నీరు కారుస్తుంటాం, మనకున్న సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి, వేదనను బట్టి. కానీ కన్నీరు తుడిచేవాడు మాత్రం దేవుడేనండి, దేవుడే. ఈ రోజు ఈ యొక్క దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియచేస్తున్న మాట ఏంటంటే, ఇప్పుడు కన్నీటిని తుడిచేవాడు దేవుడు మాత్రమే. పిల్లలు, యేసుక్రీస్తు ఈ లోకానికి శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన ఒక ప్రాంతం నాయినాను అనే ప్రాంతం వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో అడుగు పెట్టగానే ఒక సహోదరు, ఒక తల్లి కన్నీటితో గుండెలు బాదుకుంటూ యేసయ్యకు ఎదురయ్యింది. ఆమెన్న పరిస్థితి ఎట్లాంటిదంటే, అప్పటికే తన భర్తను పోగొట్టుకుంది, వెధవరాలుగా తన జీవితం కొనసాగిస్తూ ఉంది. అలా జరుగుతున్న కాలంలో కుమారుడు ఒక ఆయన ఉన్నాడు. సరే, కుమారుడు ఉన్నాడు, ఆయన నాకు అండగా ఆదరణగా ఉంటాడు, నన్ను పోషిస్తాడు అనుకున్న సమయంలో ఆ కుమారుడు కూడా చనిపోయాడండి. చనిపోయిన తర్వాత ఆమె, ఆ ఊరి వారందరూ కూడా ఆ కుమారుణ్ణి పాడి మీద కట్టుకుని ఊరు బయటికి తీసుకువస్తున్నారు సమాధుల యొద్దకు. అదే సమయంలో యేసయ్య ఆ ఊరి గవని దగ్గర వారికి ఎదురుపడటం జరుగుతుంది. లూకా సువార్త ఏడవ అధ్యాయంలో ఈ సంగతులు రాయబడ్డాయి పిల్లలు. అయితే యేసయ్య ఆమెను చూసేసరికి ఆమె పరిస్థితి ఎలా ఉందంటే, భర్తను పోగొట్టుకుంది, ఎదిగిన కుమారుని పోగొట్టుకుంది, ఇంకా తనకి ఆదరణ ఆదరించే వారు ఎవరూ లేరు, తనను చూసుకుని పోషించే వాళ్ళు ఎవరూ లేరని ఎంతో వేదన చెందుతుంది, గుండెలో బాదుకుంటుంది. తనతో ఉన్న వారందరూ కూడా ఆమెను ఓదారుస్తున్నారు, కానీ ఆమెకు ఆదరణ లేదు. ఎందుకంటే ఉన్న కుమారుని కూడా ఆమె పోగొట్టుకుంది. ఆ సమయంలో యేసయ్య ఆమెకు ఎదురుపడి ఆమె కన్నీటిని చూసి, పిల్లరా, ఆమె యొక్క వేదనను చూసి ఆ పాడెను ముట్టి ఆ కుమారుణ్ణి తిరిగి బ్రతికించి ఆ తల్లికి అప్పగించినట్లుగా మనం లూకా సువార్త ఏడవ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం.
ఆ క- తల్లి యొక్క కన్నీటిని తుడిచిన దేవుడు, ఆ తల్లి యొక్క వేదనను తీర్చిన దేవుడు, ఆ తల్లి యొక్క ఆ, సమస్యను తీర్చిన దేవుడు ఈరోజు మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు కూడా. పిల్లలు, మనకు అనేక విధాలుగా అనేక సమస్యల చేత మన కన్నీళ్లు వస్తూ ఉంటాయి. మనుషులు ఎవరూ దాన్ని తుడవలేరు, మనుషులు ఎవరూ దాన్ని ఆపలేరు. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు మాత్రం మన కన్నీటిని తుడిచే దేవుడు. కనుక ఈ ఉదయకాలం సమస్య ఉందని, ఇబ్బంది ఉందని, కష్టం ఉందని, ప్రతికూలమైన పరిస్థితులు మన వెంటాడుతున్నాయని మనం వేదన చెందవలసిన అవసరం లేదండి, దిగులు చెందవలసిన అవసరం లేదండి. మన కన్నీరు తుడిచేవాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. నిశ్చయముగా ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ఎవరైనా కానీ ఏ సమస్య చేత, ఏ ఇబ్బంది చేత మీరు కన్నీరు కారుస్తున్నాడో, నా దేవుడు సమస్త మనుషుల యొక్క కన్నీటిని చూసి వారి యొక్క కన్నీటిని మ్, తుడిచే దేవుడు అని వాక్యం సెలవిస్తుంది, చరిత్ర చెబుతుంది కాబట్టి, బైబిల్ చెబుతుంది కాబట్టి భయపడక, దిగులు చెందక ధైర్యంగా దేవుని సన్నిధిలో ఉందాం. మన కన్నీరు తుడిచేవాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. తప్పక మనందరి కన్నీటిని ఆ దేవుడు తు- తుడుస్తాడు. తప్పక మన దేవుడు మనకున్న సమస్యల ఇబ్బంది నుంచి కూడా తప్పిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలం మనకు అందరికీ అనుగ్రహించి నడిపించి.